హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. Hi sir.
Fine.
మనకి మన్సూర్ అలీఖాన్ Trisha మధ్యలో గతంలో ఒక వివాదం జరిగింది సార్. వివాదం జరిగినప్పుడు చిరంజీవి గారు ఖండించారు. దానివల్ల మళ్ళీ ఇప్పుడు మన్సూర్ అలీఖాన్ చిరంజీవి గారి మీద కేసు పెట్టారు.
యా
దీని గురించి హైకోర్టుకి వెళ్ళబోతున్నారు. మీ మాటల్లో sir.
yeah high court already వెళ్ళారు. హైకోర్టు ఏం జరిగిందంటే అసలు ఒక నెల ఒక నెల క్రితం మన్సూర్ అలీఖాన్ ఒక వీ ప్రెస్లో ఒక వీడియోతో వాళ్ళతో మాట్లాడుతూ ఒక కామెంట్ చేశాడు. అదేంటంటే స ఆయన ఆయన సరదాగా ఫన్నీగా అన్నట్టుగానే ఆయన చేశాడు. ఆ కామెంట్ ఏంటంటే, లియో సినిమా షూటింగ్ కాశ్మీర్లో జరిగింది, నన్ను పిలిచారు షూటింగ్కి. నేను వెళ్ళక ముందు అడిగాను ఎవరు హీరోయిన్ ఎవరు అని అడిగితే Trisha అని చెప్పారు. నేను అనుకున్నాను అమ్మాయి బాగుంటుంది, Trisha ని ఇలా మన చేతుల్లో ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ మన చక్కగా రేప్ చేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ అక్కడ పోయినాక Trisha ముఖాన్ని కూడా నాకు చూపించలేదు, ఇది ఎంత అన్యాయము అది ఇదని మాట్లాడాడు. ఆయన సరదాగా మాట్లాడారు, అక్కడ విన్నవాళ్ళు కూడా సరదాగా ఎంజాయ్ చేశారు. అయితే ఇది ఎప్పుడైతే బయట వచ్చిందో వీడియో, ఆయన మీద తీవ్రమైన విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఇవాళ ఒక వాతావరణం ఇండియాలో ఉంది. అదేంటంటే గతంలో ఇలాంటి జోకులంతా ఇండస్ట్రీలో కామన్. ఇండస్ట్రీలో బూతులు మాట్లాడుకునేవాళ్ళు, బూత్ జోకులు వేసుకునేవాళ్ళు, విమెన్ మీద కూడా ఈ సెక్సువల్గా డెరగేటరీ జోక్స్ వేసుకునేవాళ్ళు. గతంలో కూడా ఎంఆర్ రాధా కూడా ఇలాంటి కామెంటే చేశాడు. నాకు కానీ హిందీ వచ్చుంటే చక్కగా నేను బాలీవుడ్కి వెళ్ళి ఐశ్వర్యరాయని రేప్ చేసేవాడిని కదా అని కూడా ఆయన అన్నాడు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే యాక్టర్గా సినిమాల్లో వీళ్ళు ఎక్కువ రేపిస్టులు అనమాట. వీళ్ళు సినిమాల్లో రేపిస్ట్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తాయి. అందుకని దాన్ని రియల్ లైఫ్కి అప్లై చేస్తున్నట్టుగా దాన్ని చమక్ అంటారు కదా, అలాంటి చమక్కులు గతంలో వేసేవాళ్ళు. గతంలో అవి నడిచిపోయేవి. విమెన్ కూడా దాన్ని అప్పట్లో డెరిగేటర్గా పెద్ద తీసుకోలేదు. ఇవాళ ఏంటంటే స్త్రీకి సంబంధించిన అసర్షన్ పెరిగింది సమాజంలో. స్త్రీలు కూడా మమ్మల్ని డెరిగేటర్గా మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు అని ప్రశ్నించే ధోరణి పెరిగింది. మీటూ మూమెంట్ కూడా వచ్చింది. ఇంతకుముందు ఇవన్నీ ఏదో మగవాళ్ళు కామన్లే చేస్తా వాళ్ళు చేస్తుంటారులే అని స్త్రీలు అనుకునేవాళ్ళు. ఇవాళ అనుకోవడం లేదు. అందువల్ల ప్రశ్నలు ఇవాళ వస్తున్నాయి. ఈ కాంటెక్స్ట్లో వీళ్ళు ఏంటంటే పాత ధోరణిలోనే మాట్లాడుతున్నారు. గతంలో ఇక్కడ మన చలపతిరావు కూడా అలాగే మాట్లాడాడు. చలపతిరావు కూడా సినిమాల్లో ఎక్కువ రేప్ క్యారెక్టర్లు చేసేవాడు. సో ఇలాంటి కాంటెక్స్ట్లో మన్సూర్ అలీఖాన్ ఏంటంటే అలా మాట్లాడిన దాన్ని తీవ్రంగా వచ్చాయి. ముఖ్యంగా చిన్మయి, రాధిక, అక్కడ ఖుష్బు వాళ్ళందరూ కూడా గట్టిగా ఖండించారు. ఈవెన్ మహిళా కమిషన్ కూడా దీని మీద ఆరా తీసింది.
ఇక్కడ నుంచి చిరంజీవి గారు ఖండించారు. Trisha తో ఆయన సినిమాలు చేశారు, సో ఆయన స్పందించారు. ఇలా ఆయన హుందాగానే, ఆయన ఏమి మన్సూర్ అలీ ఖాన్ని తిట్టింది కూడా ఏం లేదు, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, స్త్రీలకి రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది అన్నాడు. దాంతో మామూలుగా అయితే మన్సూర్ అలీఖాన్ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే జనరల్గా ఏం చేస్తారు, ఒకసారి చెప్పేసి అవును నేను పొరపాటున నేనేదో మామూలుగా అన్నాను, నాది నేను అలా అని ఉండకూడదు అనేస్తే వ్యవహారం అయిపోయేది. Trisha కూడా చాలా ఘోరంగా పెట్టాడు, ఇది డెరిగేటర్, సెక్సిస్టు అవన్నీ కూడా ఆమె కూడా ఒక పోస్ట్ చేసింది. ఈయన గమ్మునుండకుండా రివర్స్ అటాక్ మొదలుపెట్టాడు. చిరంజీవి పార్టీ పెట్టి డబ్బులు వసూలు చేసి డబ్బులు తినేశాడు, చిరంజీవి ఎవ్రీ ఇయర్ తనతో యాక్ట్ చేసిన హీరోయిన్లకు ఎందుకు పార్టీ ఇస్తాడు, తనతో యాక్ట్ చేసిన వేరే ఆర్టిస్టులకు ఎందుకు ఇయ్యడు, ఓన్లీ హీరోయిన్లకే ఎందుకు ఇస్తాడు, దాని వెనక ఏముంది, ఇలాగా కౌంటర్ అటాక్ చేశాడు. సరే అంతవరకు అన్నా ఉంటే సరిపోయేది, అది కాకుండా కోర్టుకి వెళ్ళాడు. కోర్టుకి కూడా ఏంది, దాని పరువు నష్టం డిఫమేషన్ కేసు వేశాడు. చిరంజీవి మీద పది కోట్లకి, Trisha మీద కోటి రూపాయలు, తర్వాత ఖుష్బు మీద కోటి రూపాయలు వేసి వేసి వీళ్ళ దగ్గర నా పరువు నష్టం కలిగించారు కాబట్టి వీళ్ళ దగ్గర నాకు ఈ డబ్బులు ఇప్పించానని కోర్టుకి వెళ్ళాడు, చెన్నై హైకోర్టుకి. వెళ్ళడమే కాకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఆ డబ్బులు వస్తే నేను ప్రజలకు పంచుతానని ఇవ ఇవన్నీ కూడా అంటే చాలా ఒక ఎక్స్ట్రా కాదు, అనేక ఎక్స్ట్రాలు చేశాడు. అప్పుడే అనుకున్నారు వీడేంది ఇన్ని ఎక్స్ట్రాలు చేస్తున్నాడు అని. అతను అంటే తగ్గదలుచుకోలేదు, పోరాడుతాను, నన్ను ఎవరు ఏం చేయలేరు, నా వెనక ప్రజలు ఉన్నారు, ఇలా మాట్లాడుతున్నాడు. సో దాంతో కోర్టుకు వెళ్ళాడు. కోర్టులో ఏం జరుగుతుందని అనుకున్నారు. నిన్న చెన్నై హైకోర్టు జడ్జి గారు చాలా సీరియస్గా తీసుకున్నారు దీన్ని. తీసుకొని నువ్వేదో నీకు పబ్లిసిటీ కోసం ఇవన్నీ చేస్తున్నట్టే అనిపిస్తూ ఉంది, కోర్టు వారి సమయాన్ని వృధా చేస్తున్నావు అని చెప్పి వృధా చేసిన దానికి గాను లక్ష రూపాయలు ఆయనకి ఫైన్ వేసింది. ఇటువంటి పిటిషన్లు ఇటువంటి కేసులు వేసింది వేసి మా సమయాన్ని వృధా చేసావని చెప్పి ఆ లక్ష రూపాయలు కూడా అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కట్టమని కోర్టు చెప్పింది. ఒక రకంగా ఈయనకి ఇప్పుడన్నా బుద్ధి వస్తే బాగుండు, లేదా ఈ కోర్టు మీద కూడా సుప్రీంకోర్టుకి వెళ్తాడా, సుప్రీంకోర్టులో కూడా వచ్చే వాటిలు తింటాడా తెలియదు. సుప్రీంకోర్టుకి వెళ్తే ఇంకొంత పది లక్షల పైన వేసే అవకాశం ఉంది. సో అదేంటంటే ఒక మనం పొరపాటునో లేకపోతే అలవాటు మీద ఒక మాట పబ్లిక్లో అనేసినప్పుడు ఒక వర్గం అఫెండ్ అయ్యి ఇబ్బంది పడుతున్నప్పుడు జనరల్గా ఎవరైనా ఏం చేస్తారంటే క్షమాపణ చెప్తారు. నేను నేను తప్పు అన్నానా ఒప్పన్నానా పక్కన పెడితే మీరు హర్ట్ అవ్వ మీరు హర్ట్ అయ్యడానికి నేను కారణమయ్యాను, క్షమించండి అని అడుగుతారు. ఇతను అది చేయట్లేదు. మేబీ అతను దీనివల్ల పబ్లిసిటీ వస్తుందని అనుకుని ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇవాళ ఏంటంటే ఆర్టిస్టులు పబ్లిసిటీ కోసం ఏదైనా చేస్తున్నారు. చాలామంది లాంగ్ బ్యాక్ నుంచే బాంబేలో హీరోయిన్లు కానీ హీరోలు కానీ నాకు ఫలానా వాళ్ళతో అఫేర్ ఉంది తెలుసా అని వీళ్ళే ఫోన్లు చేసి చెప్పడం, దాంతో వాళ్ళ అఫేర్ ఉందని ఫ్రంట్ పేజీలో ఫోటోలు వేయడం, దానివల్ల వీళ్ళు లైమ్ లైట్ లేక ఉంటారు కాబట్టి వీళ్ళకి ఛాన్సెస్ పెరుగుతాయి. గతంలోనే చేసేవాళ్ళు అప్పట్లో ప్రింట్ మీడియాలో. ఇప్పుడైతే ఏమైందంటే పబ్లిసిటీ వల్ల రెండు రకాల ప్రధాన ప్రయోజనాలు సెలబ్రిటీస్కి ఉంటాయి. ఒకటి, సినిమాల్లో కానీ వివిధ ఛాన్సులు వస్తాయి. సినిమాలో రావచ్చు, రేపొద్దున దుబాయ్కి పిలవచ్చు, అమెరికాకి పిలవచ్చు, వీళ్ళని షాప్ ఓపెనింగ్లకు పిలవచ్చు. సెలబ్రిటీ స్టేటస్ వస్తే అనేక రకాల ఇది ఉంది. రెండవది, ఆన్లైన్లో వీళ్ళ పాపులారిటీ పెరగడం వల్ల వీళ్ళ పోస్టులకి డబ్బులు వస్తాయి. వీళ్ళకి ఇటు ఇన్స్టాలో డబ్బులు వస్తాయి, తర్వాత ఎక్స్లో డబ్బులు వస్తాయి, యూట్యూబ్ ఛానల్లో డబ్బులు వస్తాయి. ఇలాగ ఏంటంటే మల్టిపుల్ రెవెన్యూ సోర్సెస్ అనేది ఇవాళ సెలబ్రిటీస్కి పెరిగింది. సో ఆన్లైన్లలో కోట్లు సంపాదించే సెలబ్రిటీస్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తుంటారంటే తాము ఏదో ఒకటి కాంట్రవర్సీ క్రియేట్ చేసి సెలబ్రిటీస్గా ఉండాలి, లైమ్ లైట్లో ఎప్పుడూ ఉండాలి. ఉంటే ఆటోమేటిక్గా డబ్బులు వస్తుంది, ఫేమ్ వస్తుంది, అల్టిమేట్గా కెరీర్ గ్రోత్ వస్తుంది అని చాలామంది ఈ రూట్ ఎంచుకుంటున్నారు. మనం కూడా ఇక్కడ చూసాం, సమంత నిరంతరం దాంట్లో ఉంటుంది, అనసూయ గొడవ పడుతుంటుంది ఏదో ఒక సందర్భంలో. ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి రెవెన్యూ సోర్సెస్ పెరిగాయి కాబట్టి లైమ్ లైట్లో ఉండాలి ఏదో ఒకటి చేసి అని కావాలనే వివాదం క్రియేట్ చేయడం. ఇవాళ మీడియా కూడా ఎలా ఉందంటే they need controversies. మీడియాకి కాంట్రవర్సీస్ లేకపోతే మీడియా సర్వైవ్ కాలేదు. అంటే ఒక కొత్త మోడల్ డెవలప్ అయింది, ఎవాల్వ్ అయింది ఈ మధ్యకాలంలో. ఆ ఎవాల్వ్ ఎలా అయిందంటే ఎక్కువ మంది వ్యూవర్స్ చూస్తే దాన్ని బట్టి డబ్బులు వస్తాయి. వ్యూవర్స్ చూడాలంటే వ్యూవర్స్ని చూసే విధంగా చేయాలి. చూసే విధంగా చేయాలంటే ఏదో ఇప్పుడు రైతుల సమస్యల మీద పెడితే ఎవడు చూస్తాడు, గిరిజనుల సమస్యల మీద పెడితే ఎవరు చూస్తారు, ఎవరు చూడరు. కాబట్టి సెలబ్రిటీల కాంట్రవర్సీలు అయితే ఎక్కువ మంది చూస్తారు. కాబట్టి దీన్నే వాళ్ళు కూడా ఫోకస్ చేస్తారు. గతంలో అయితే వివాదాలని అంత ఎక్కువ కాలం కంటిన్యూ అయ్యేవి కాదు. ఇవాళ వీళ్ళు ఏంటంటే కంటిన్యూ అయ్యే విధంగా చేస్తారు. దానివల్ల ఇటువంటి వివాదాలు గతం కంటే ఎక్కువ పెరుగుతున్నాయి. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ ఎల్లో మ్యాగజైన్స్ అని కొన్ని ఉండేవి, తారా సితారా ఇట్లాంటి పత్రికలు ఉండేవి, వాటిలో మాత్రమే ఇట్లాంటివి వచ్చేవి. ఓన్లీ బాలీవుడ్ మాత్రమే మెయిన్ స్ట్రీమ్ మ్యాగజైన్లో కూడా ఇట్లాంటివి వచ్చేది. నాకు తెలిసి ఫస్ట్ టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇలాంటివి ప్రవేశపెట్టారు మెయిన్ స్ట్రీమ్లోకి, అంటే ఫ్రంట్ పేజీలోకి ఈ సెలబ్రిటీల లైఫ్ స్టైల్ని దాన్ని తీసుకొచ్చింది ఇండియాలో టైమ్స్ ఆఫ్ ఇండియా అనమాట. అంతవరకు ఏంటంటే ఫ్రంట్ పేజీలో ఇంపార్టెంట్ ప్రజలకు సంబంధించిన ఇష్యూస్, పాలిటిక్స్ ఇవి ఉండేవి. సెలబ్రిటీల లైఫ్ స్టైల్ అనేది ఫ్రంట్ పేజీలో ఉండేది కాదు, థర్డ్ పేజీలో అట్లా ఉండేది.
పేజ్ త్రీ అని కూడా దాన్ని అనేవాళ్ళు, పేజ్ త్రీ అంటారు. పేజ్ త్రీలో అవి ఉండేవన్నమాట. ఇవాళ ఏంటంటే ఇండియా అది టైమ్స్ ఆఫ్ ఇండియా వాడు ఏం చేశాడంటే అరౌండ్ నైంటీస్లో ఫ్రంట్ పేజీలోకి తీసుకొచ్చాడు లైఫ్ స్టైల్ని కూడా. సో ఇప్పుడు ఏమైందంటే మెయిన్ స్ట్రీమ్లకి మీడియాలోకి వచ్చేసింది ఈ ఒక ఇది. అందుకని మన్సూర్ అలీఖాన్ లాంటి వాళ్ళు కావాలనే చేసి ఉమెన్ హర్ట్ అయినా పర్వాలేదు, నాకు పాపులారిటీ వస్తే చాలు. నిజానికి ఆమె కూడా విరమించుకుంది, Trisha కూడా కేసు కూడా ఏం పెట్టలేదు. కేసు పెట్టమని ఆమెను కూడా చాలామంది అడిగారు. నేను ఇంతటితో వదిలేస్తున్నాను, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానని చెప్పింది ఆమె. అప్పుడైనా ఆయన వదిలేయాలి, ఆయన వదలకుండా కోర్టుకి ఎందుకు వెళ్ళాడు మరి ఆయనకి ఎవరు సలహాలు ఇచ్చాడో తెలియదు లీగల్గా. కానీ కోర్టు అయితే ఖచ్చితంగా మంచి పని చేసింది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు రేపొద్దున ఏదైనా ఉమెన్ మీద కామెంట్ చేసి ఎవరైనా ఆయన విమర్శిస్తే వాళ్ళు మళ్ళీ కోర్టుకు వెళ్తారు కదా. సో ఏదైనా విమర్శించాలన్నా భయపడతారు. ఇప్పుడు చిరంజీవి గారు విమర్శించారు, నెక్స్ట్ ఈయనకి ఇలా కేసులు ఎదుర్కోవాలంటే ఎందుకులే మనం గమనుందాము అనుకుంటారు కదా. కాబట్టి కోర్టు అయితే మంచి పని చేసింది. ఇప్పటికైనా ఆయన బుద్ధి రావాలని కోరుకుందాం.
Okay sir, thank you sir.
Thank you.